ఆహార పంటలలో ప్రధానమైనది వరి పంట. మరి ఈ వరి పంటలో గణనీయమైన దిగుబడులు సాధించాలంటే ఎటువంటి ఎరువులు వాడాలి, పోషక యాజమాన్యంలో ఎటువంటి మెలకువలు పాటించాలి, అదేవిధంగా సస్యరక్షణ వరిలో ఏ విధంగా తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి త్రిపురాంతకం వ్యవసాయ అధికారిని శ్రీమతి K నీరజ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, ముఖ్యంగా మరి ఈ త్రిపురాంతకం ప్రాంతంలో చాలా వరకు కూడా వరి ఎక్కువగా సాగుబడిలో ఉంది. ఈ వరిలో మరి మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి ఎరువుల యాజమాన్యాన్ని, ఎలాంటి పోషక యాజమాన్యాన్ని అనుసరిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా మన ప్రాంతానికి ఎటువంటి రకాలను ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడులు చూడవచ్చు అంటారు?
ముఖ్యంగా అండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో చూసుకుంటే వరి ఎక్కువ విస్తీర్ణంలో సాగుబడి అవుతుంది. అది మనకు వరి అనేది ప్రధాన పంట. వరి పంట అధిక ఆదాయాన్ని సాధిస్తూ అధిక శాతం గ్రామీణ ప్రజలకు జీవనోపాధి అందిస్తుంది. మన రాష్ట్రంలో వరిని ఖరీఫ్, రబీ, ఎడగారు మూడు సీజన్లలో మనకి సాగుబడి చేస్తారు. సుమారు ఇరవై రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల హెక్టార్లలో కాలువలు, చెరువులు, బావుల కింద సాగు చేయబడుతుంది. అలా సాగు చేయబడుతూ సుమారుగా డెబ్బై ఐదు లక్షల టన్నుల ఉత్పత్తిని సాధిస్తుంది. అయితే రానున్న రోజుల్లో మనకు పెరుగుతున్న జనాభాను అనుసరించి ఇంకా కూడా వరి ఉత్పత్తి పెంచాల్సిన అవసరం ఉంది. త్రిపురాంతకం మండలంలో ఎన్ఎస్పి కెనాల్ ఆయకట్టు కింద మనకు ఇరవై వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు సాగుబడి అవుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. వరి ఇక్కడ ప్రధాన పంట. మన కాలువ వచ్చినప్పుడు కంపల్సరీ అందరు రైతులు కూడా వరి పంటనే ఎంచుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా సాగు చేసే రకాలు వచ్చేసి ఎన్ఎల్ఆర్ రకాలు, అలాగే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు రకాలని బాగా సాగుబడి చేస్తున్నారు. ఒకవేళ కాలువలు రాకపోతే ఆరుతడి పంటలకి వెళ్తారు రైతులు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే వరి పంటకు ఎక్కువగా మనకు ఇంకా దిగుబడి ఎక్కువ సాధించాలి. అది ఎలా అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించితేనే మనకు రైతుకి ఎప్పుడైనా సరే గిట్టుబాటు ధర తక్కువగా ఉన్నా కూడా రైతు లాభపడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సమగ్ర పోషక యాజమాన్యాన్ని పాటించడం ద్వారా దిగుబడులను పెంచుకుంటూ పెట్టుబడిని తగ్గించుకోవచ్చు. దాంట్లో మనం చేయాల్సింది ఏంటి అంటే సమగ్ర పోషక యాజమాన్యం అంటే ఏం లేదు, భూసార పరిరక్షణని మనం చూసుకుంటూ రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ లేదా జీవన ఎరువులను కూడా వాడి పైరుకి సమతుల్యంగా మనం పోషకాలను అందించాలి. దీంట్లో మనం ముఖ్యంగా మన వరి పంటలో చూసుకున్నట్లయితే నారుమడి దశ, ప్రధాన పంట దశ రెండు ఉంటాయి. నారుమడి దశలో ఏం చేయాలి అంటే మనము విత్తనం విత్తిన దగ్గర నుంచి మనం పంట చేతికి వచ్చే వరకు కూడా మనం వివిధ రకాలైనటువంటి ఎరువులను వాడుతూ ఉంటాం. అయితే ఈ ఎరువుల్ని వాడేటప్పుడు రసాయనిక ఎరువులే కాకుండా మనము జీవన ఎరువులు, తర్వాత సేంద్రియ ఎరువులను కూడా వాడుకోవాలి. మనకు ఒక ఉదాహరణ చెప్పినట్లయితే విత్తన శుద్ధి. మనం విత్తన శుద్ధి చేసేటప్పుడు మామూలుగా అయితే అందరం కూడా ఒక కార్బన్డిజంతో చేస్తాం విత్తన శుద్ధి. అయితే కార్బన్డిజం మూడు గ్రాములు ఒక కేజీ విత్తనానికి కలుపుకొని మనము తెగుళ్ళు రాకుండా మనం చేసుకుంటాము. దానితో పాటుగా ఒక పది గ్రాముల సూడోమోనాస్ ఫ్లోరజెన్స్ అనే కల్చర్ అనేది ఉంటుంది. అంటే ఇది విత్తన శుద్ధి కోసము ఒక లీటర్ నీటిలో కలిపి ఒక కేజీ విత్తనాన్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టి తర్వాత మనం పంట వేసుకు విత్తుకోవాలి. అలాగే ఒక ఒక టన్ను బాగా చీకిన పశువుల పేడను తీసుకొని ఇరవై సెంట్ల నారుమడిలో సమంగా పరచాలి. అలాగా ఇంకొక సమస్య ఏంటంటే ఒకవేళ మన దగ్గర పోషకం తక్కువగా ఉంటే, పోషకాలు భూమిలో అంటే భూసార పరీక్షను అనుసరించి పోషకాలు తక్కువగా ఉన్నట్లయితే మనము విత్తనాలు విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత నలభై కేజీల డిఏపిని ఒక ఇరవై సెంట్ల నా నారుమడిలో మనం సమంగా పరుచుకోవాలి. ఇది మనం పైపాటుగా ఇది మనం నారుమడి దశలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విత్తన శుద్ధి నుంచి మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలి అనేది.
పైపాటుగా వేసుకోవాలి.
అలాగే చూసుకుంటే ప్రధాన పంటకు వచ్చేసరికి ముఖ్యంగా మన వరిలో ప్రధాన పంటలో ముఖ్య భూమిక పోషించేది పచ్చిరొట్ట పైరు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ పచ్చిరొట్ట పైరు గురించి అవగాహన ఉంది. మనం గవర్నమెంట్ నుంచి సబ్సిడీలో కూడా ఈ జనుము, జీలుగలు, పిల్లి పెసర్లు మనం ఇస్తూ ఉంటాం. రైతులు ఏం చేయాలి అని అంటే ఈ పిల్లి పెసర, జనుము, జీలుగల్ని ఒక హెక్టార్కు యాభై కేజీల విత్తనాలను విత్తుకొని సుమారుగా ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధిలో వాటిని పదిహేను సెంటీమీటర్ల లోతులో దమ్ము చేసేటప్పుడు బాగా కలియదున్నాలి. దీంతో పాటుగా ఒక పది కేజీల నత్రజని కూడా మొదటి దమ్ములో వేస్తే ఈ పచ్చిరొట్ట పైరు అనేది బాగా చీకిపోయి మనకు మొక్కకు కావాల్సిన నత్రజనిని బాగా అందిస్తుంది. దాంతోపాటు పచ్చిరొట్ట పైరుతో పాటు జీవన ఎరువులు అనేవి కూడా ఉన్నాయి. ఈ జీవన ఎరువుల్లో మనకు ముఖ్య భూమిక పోషించేవి ఏంటి అంటే నీలి ఆకుపచ్చ శైవలాలు, అజోల్లా, అజటోబాక్టర్, ఫాస్ఫోబాక్టర్ ఈ నాలుగు. అయితే వీటిలలో నీలి ఆకుపచ్చ శైవలాలని వరి పొలంలో వేసేటప్పుడు పది కేజీల నత్రజని మనకు పైరుకు అందుతుంది. అంటే ఈ నీలి ఆకుపచ్చ శైవలాలని మనం వేస్తే మనం మళ్ళీ దానికి ఒక పది కేజీల నత్రజని తక్కువగా వేసినా సరిపోతుంది అనమాట. దీనికి మనం ఏం చేయాలి అంటే ఈ నీలి ఆకుపచ్చ శైవలాలు నాచు పొడి రూపంలో మనకు దొరుకుతుంది. దీన్ని వరి నాట్లు వేసిన తర్వాత ప్రధాన పొలంలో ఏడు నుంచి పది రోజుల మధ్య కాలంలో మనం మడిలో పల్చగా నీరు కట్టి ఒక ఎకరానికి నాలుగు కేజీల నాచు పొడిని ఇసుకతో కలిపి మడి అంతా సమానంగా పడేటట్లు చూసుకోవాలి. ఇదొక్కటి మనం చేస్తే మనము మొక్కకి అదనంగా నత్రజని అందించిన వాళ్ళం అవుతాము. అదొకటి కాకుండా అజోలా అనేది కూడా మనకు ఒక జీవన ఎరువు ఉంది. ఈ అజోలా ఏంటి అంటే వరి పొలంలో దమ్ములో ఎకరానికి యాభై కిలోల ఎస్ఎస్పిని వేసి పల్చగా నీరు కట్టేసి దాంట్లో వంద నుంచి నూట యాభై కేజీల అజోలాను వేసి రెండు మూడు వార రెండు మూడు వారాలు పెరగనివ్వాలి. అంటే మనం దమ్ము చేసేటప్పుడు ఇవన్నీ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎకరానికి మూడు టన్నుల పచ్చి రొట్ట మరియు పన్నెండు కిలోల నత్రజనిని నేలకు చేరవేస్తుంది. అంటే ఈ అజోలా ఒక్కటి మనము పెంచుకుంటే రెండు మూడు వారాలు దీనివల్ల మనము పచ్చిరొట్ట ఎరువు కూడా వేయాల్సిన అవసరం లేదు, నత్రజని కూడా తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇంకొకటి అజటోబాక్టర్ అంటారు, ఇది కూడా జీవన ఎరువు. దీన్ని ఒక కేజీ అజటోబాక్టర్ కల్చర్ను ఇరవై కేజీల పశువుల ఎరువు ఎరువుతో కలిపి ఎకరాకు నేలపై చల్లాలి. దీనివలన ఎనిమిది నుంచి పదహారు కిలోల నత్రజని మనము పైరుకు అందించవచ్చు ఎక్స్ట్రాగా. ఇంకొకటి ఫాస్ఫోబాక్టర్. ఎప్పుడైనా మనకి భాస్వరం అనేది, ఇప్పుడు భాస్వరం అనే మూలకం ఏదైతే ఉంటుందో ఆ మూలకం అనేది భూమిలో ఎక్కడ ఉంటే మనం వేస్తే అక్కడే ఉంటుంది. అది ఇంకొక చోటికి వెళ్ళే దానికి స్వభావం లేదు. మామూలుగా నత్రజని, పొటాష్ ఏంటి అంటే ఒక దగ్గర మనం వేస్తే అది వెళ్ళి మొక్కకు అందుతుంది. కానీ ఇది అలా కాదు, మనం ఎక్కడేస్తే అలానే ఉంటుంది. దీన్ని మనము మొక్కకు అందుబాటులో చేయాలి అని అంటే ఈ ఫాస్ఫోబాక్టర్ అనే జీవన ఎరువు పనిచేస్తుంది. ఇదేం చేస్తుందంటే భూమిలో లభ్యం కాని స్థితిలో ఉన్న భాస్వరాన్ని మొక్కకు లభ్యమయ్యే స్థితిలో ఉంచేలాగా చేస్తుంది. దీనికి మనం ఏం చేయాలంటే ఒక కేజీ ఫాస్ఫోబాక్టర్ కల్చర్ని ఇరవై కేజీల కంపోస్ట్తో కలిపి ఎకరా నేలలో వేయాలి. ఈ విధంగా మనము ప్రధాన పంట తర్వాత నారుమడి ఈ రెండిట్లో కూడా మనం ఇప్పుడు చూసుకున్న సేంద్రియ ఎరువు, జీవన ఎరువులు వాడడం వలన మనం మొక్కకు వేయవలసిన ఈ రసాయనిక ఎరువుల వాడకం అనేది చాలా వరకు తగ్గడంతో పాటుగా మొక్కకి మనము అదనంగా యూరియా, నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవ్వటంతో పాటుగా ఇంకా మనము పెట్టుబడిని కూడా తగ్గించుకోవచ్చు.
పోటీతత్వంతో ఒక రైతును చూసి ఇంకొక రైతు ఎక్కువగా ఈ రసాయన ఎరువులు వాడుతూ ఉన్నారు. దీంతో పెట్టుబడి విపరీతంగా పెరిగిపోతుంది, పంట మెత్తగా వస్తుంది, దాంతో తెగుళ్ళు చీడపీడలు కూడా ఎక్కువగా ఆశించి నష్టం కలిగించే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు రైతాంగానికి ఒకవేళ ఎరువులు వాడాల్సి వస్తే ఈ రసాయనిక ఎరువులు ఎలా వాడితే బాగుంటుందని మీరు సలహాలు ఇస్తున్నారు?
రసాయనిక ఎరువులు అస్సలు వాడొద్దు అని మేము చెప్పమండి. మేము చెప్పేది ఏంటి అంటే ఏ రైతు అయినా సరే తన పొలంలో ప్రతి పొలంలో కూడా ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ఉంటుంది. అయితే రైతు ఎంత ఉంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా తన మట్టి నమూనాతో భూసార పరీక్ష అనేది చేయించుకోవాలి. దాంట్లో మేము మీ పొలంలో ఎంత నత్రజని, భాస్వరం, పొటాష్, దాంతోపాటు సూక్ష్మ పోషకాలు జింకు, మ్యాంగనీస్, తర్వాత ఇనుము, ఇవన్నీ ఎంత ఉంది, ఇంకా మీరు ఎంత వాడాలి అనేది మేము సిఫారసు చేస్తాము. ఆ సిఫారసు చేసిన అనుగుణంగానే మీరు వాడడం వలన ఏమవుతుందంటే భూమికి మనం ఏదన్నా పోషకం ఇస్తే దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది, మిగతా అంతా అది మనకి ఉపయోగపడకుండా నిరుపయోగంగా ఉండిపోతుంది. దానివల్ల ఏంటి అంటే భూమికి మనకు నష్టం చేసిన వాళ్ళం అవుతాము, మనం కూడా పెట్టుబడి ఎక్కువ పెట్టిన వాళ్ళం అవుతాం. దయచేసి అందరినీ మేము కోరుకునేది ఏంటి అంటే ఖచ్చితంగా భూసార పరీక్ష చేయించుకున్న తర్వాత దానికి అనుగుణంగానే మీరు వాడాలి. దాని ప్రకారంగా చూసుకుంటే ఈ వరి పంటకు వచ్చేసరికి నత్రజని ముఖ్యంగా అవసరమవుతుంది. నత్రజని ఎందుకు అంటే మొక్కల పెరుగుదలకు, దుబ్బు చేయడానికి, మొక్క ఏపుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగని మనం నత్రజని ఎక్కువగా కూడా వేయకూడదు. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మొక్క బాగా పెరుగుతుంది, కానీ చీడపీడలు ఎక్కువగా దానికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నత్రజని ఎక్కువగా వేయకూడదు. నత్రజనిని ఎకరాకు ముప్పై ఆరు కేజీలు నత్రజనిని మూడు దఫాలుగా వేయాలి. ఒక ఫస్ట్ దఫా వచ్చేసి నాట్లు వేసే సమయంలో వేయాలి, రెండవది వచ్చేసి దుబ్బు చేసే సమయంలో, మూడవ దశ వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులప్పుడు మనం వేయాలి. ఇంతకు మించి మనం నత్రజని ఎప్పుడు కూడా వేయకూడదు. ఇంకొకటి భాస్వరం అండి. భాస్వరం కూడా వరి మొక్కలో చాలా అవసరము. జీవరసాయన కార్యక్రమాలు ఏవి కావాలన్నా సరే, ఒక ఒక ప్లే ఒక చోటు నుంచి శక్తిని బదిలీ చేయాలన్నా సరే భాస్వరం అనేది చాలా అవసరం. ఈ భాస్వరం అనేది ఏంటంటే వేరు దగ్గర మనం వేయాలి. ఎందుకంటే దీనికి ముఖ్యంగా భాస్వరం అవసరమయ్యేది వేరుకు మాత్రమే. ఈ వేరు దగ్గర వేస్తేనే తీసుకోగలదు. లేదు అంటే ఇందాక చెప్పినట్లుగా భాస్వరం అనే మూలకానికి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళే కెపాసిటీ ఉండదు. కాబట్టి ఈ భాస్వరాన్ని ఎప్పుడు కూడా మనము వేరు దగ్గరే వేసుకోవాలి. దీనికి కూడా ఇరవై నాలుగు కేజీల భాస్వరం వేయాలి. ఇదే భాస్వరం ఇంతకంటే ఎక్కువ వేస్తే ఎకరాకు ఇరవై నాలుగు కేజీలే మేము చెప్తున్నాం. అంటే ఏంటి ఇప్పుడు నేను చెప్పేది, భూసార పరీక్ష చేయించుకోకుండా ఉన్న తర్వాత ఉండే జనరల్ రికమెండేషన్ ఇది. కానీ భూసార పరీక్ష చేయించుకుంటే ఇంకా ఇంతకంటే తగ్గొచ్చు, పెరగొచ్చు. ఈ భూసార పరీక్ష ద్వారా మేము చెప్పిన ఇరవై నాలుగు కేజీలు అనేది ఒకేసారిగా వేయాలి. ఎప్పుడు కూడా భాస్వరాన్ని పైపాటుగా వేయకూడదు. ఇంకొకటి, భాస్వరం ఎప్పుడైనా భూమిలో ఎక్కువైంది అంటే అది మొక్కకు మేలు చేయకపోగా మొక్కకు, వరి మొక్కకు ముఖ్యంగా కావాల్సింది జింకు. ఆ జింకు లభ్యతను తగ్గిస్తుంది. కాబట్టి భాస్వరాన్ని ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఇంకొక పోషకం వచ్చేసి పొటాషియం. పొటాషియము రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి ఈ పొటాషియం కూడా మనం ఇరవై నాలుగు కేజీలు వేసుకోవాలి. ఇది కూడా దమ్ములోనే వేసుకోవాలి తప్ప పైపాటుగా వేసుకోవడానికి లేదు. నత్రజని మాత్రమే మనం పైపాటుగా వేసుకోవాలి. ఇవి స్థూల పోషకాలు. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాలు కూడా చాలా అవసరము మొక్కకి. దాంట్లో ముఖ్యమైనది జింకు, ఇనుము. జింకులో సూక్ష్మ పోషకము, దీన్ని లోపించడం వలన ఏమవుతుందంటే ఆకులలో ఈనెలు పచ్చదనం కోల్పోయి పసుపు రంగుకు మారిపోతాయి. కాబట్టి ఏం చేయాలి అంటే మనము ఎకరాకు ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ అనే దాన్ని ఒక పొడి రూపంలో మనకు సబ్సిడీలో కాదు, మైక్రో న్యూట్రియంట్స్ స్కీమ్ కింద మనం ఫ్రీగా ఇస్తున్నాము. ఆఖరి దమ్ములో వేసుకుని కలిగి దున్నాలి. ఒకవేళ మనము మెయిన్ పంట వేసుకున్న తర్వాత మనకు కనపడితే మాత్రం ఈ రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ని లీటర్ నీటితో కలిపి రెండు మూడు సార్లు వారం వ్యవధిలో పంట రికవర్ అయ్యే వరకు మనం దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొకటి మనకు ముఖ్యంగా కనిపించేది ఇనుము. ఇనుము లోపం వల్ల ఏమవుతుందంటే ఆకు అంతా కూడా పచ్చదనం కోల్పోయి లేత ఆకులు తెల్లగా మారతాయి. దీని నివారణకు మనం ఏం చేయాలి అంటే ఇరవై గ్రాముల అన్నభేదిని రెండు గ్రాముల నిమ్మ ఉప్పుతో కలిపి లీటర్ నీటితో కలిపి రెండు మూడు సార్లు వారం వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. ఇంతకంటే కూడా మనం ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా సేంద్రియ జీవన ఎరువులు వాడుతూ ఈ మన ఈ రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించుకుంటే రానున్న రోజుల్లో మనకు పెట్టుబడి వ్యయం తగ్గి రైతుకు పెట్టుబడి వ్యయం తగ్గించుకుంటూ మనకు వచ్చే దిగుబడిని పెంచుకుంటూ ఉంటే రైతు లాభపడతాడనేది మా ఉద్దేశం. ఈ విధంగా మనము ఎక్కువ రసాయనిక ఎరువులు వాడడం వలన మొక్కకే కాదు మనకు కూడా చాలా నష్టం వాటిల్లుతుంది. ఎందుకు అంటే ఒకప్పుడు మన పూర్వకాలంలో అందరూ కూడా ఈ ఇంత రసాయనిక ఎరువులు కానీ యూరియా, డిఏపి, ఈ పొటాష్ ఇవన్నీ వేసేవాళ్ళు కాదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ భూమి అనేది బాగా ఉండేది, మనం తిన్న ఆహారం కూడా బాగా ఉండేది. ఎప్పటికీ ఆ ఆహారం తిన్న రైతులు ఎవరైనా చూస్తే ఇప్పటికి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ వాళ్ళకి ఏ షుగర్లు బీపీలు ఏవి లేవు. కానీ మనం ఇప్పుడు తింటున్న ఆహారం అంతా విషతుల్యమైన ఆహారము. ఆ విషతుల్యమైన ఆహారం ఎవరి వలన వస్తుంది అంటే మనం చేసుకున్నదే, మన స్వయంకృతాపరాధమే. కాబట్టి మనం అందరం అలా చేసుకోకుండా మన భావి తరాలకు మంచి భూమిని ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఈ రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గిస్తూ జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులను వాడకాన్ని పెంచుకుంటూ నేల తల్లిని రక్షిస్తూ మన తరాలను రక్షిస్తారని కోరుకుంటున్నాను.
ఆరోగ్యవంతమైన నారును పెంచుకుంటేనే ఈ తెగుళ్ళ బారిన పడకుండా చాలా వరకు కూడా రైతు బాగుపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి నారుడు పెంచుకోవాలి, ఎన్ని విత్తనాలు ఒక ఎకరానికి సరిపోతాయంటారు?
ముఖ్యంగా వరి వంగడాల ఎంపికలో వివిధ ప్రాంతాలకు అనువైన వరి వంగడాలు ఉంటాయండి. ఇప్పుడు మన ప్రాంతానికి అనువైనవైతే మనం ఎన్ఎల్ఆర్ తర్వాత ఈ B P T five two zero four బాగా పనికొస్తున్నాయి. అయితే ము ముఖ్యంగా వరి విత్ వరి విత్తనాల్లో విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యమైనదండి. కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బెండిజంని కలిపి ఇరవై నాలుగు గంటల తర్వాత నారుమడిలో చల్లుకోవాలి. ఈ దంప నారుమళ్ళకైతే ఒక లీటర్ నీటికి ఒక గ్రాము కార్బెండిజాన్ని కలిపి ఆ ద్రావణంలో విత్తనాలను ఇరవై నాలుగు గంటలు నానబెడతాం. ఇరవై నాలుగు గంటలు నా మండె కట్టిన మొలకలను ఈ ఈ నారుమడిలో చల్లుకుంటాము. ఈ కిలో విత్తనాలు నానబెట్టడానికి మందు నీరు సరిపోతుంది, ఒక లీటర్ మందు నీరు. అయితే వరి విత్తనాల్లో ముఖ్యంగా ఇంకోటి మనం గమనించేది ఏంటి అంటే నిద్రావస్థ అండి. మెయిన్ నిద్రావస్థను తొలగించాలి అంటే మనం కోత కోసిన వెంటనే విత్తనాలను వాడుకోవాలి అంటే వరి గింజల్లో నిద్రావస్థను తొలగించి అధిక మొలస మొలక శాతం మనం రాబట్టాలి. దీనికి మనం ఏం చేయాలి అంటే ఆరు పాయింట్ మూడు మిల్లీ లీటర్ల విజేత లాంటి ఎక్కువ నిద్రావస్థ ఉన్న విత్తనాలకైతే పది మిల్లీ లీటర్ల గాఢ నత్రికామ్లం, ఈ నత్రికామ్లాన్ని కలిపి ఆ ద్రావణంలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టి మరో ఇరవై నాలుగు గంటలు మండె కట్టాలి. ఇలా చేస్తే మనకు నిద్రావస్థ అనేది తొలగిపోయి వెంటనే మొలకెత్తడానికి ఛాన్స్ ఉంటుంది. అదే విత్తన మోతాదు చూసుకుంటే మనం ఒక ఎకరానికి నాటే పద్ధతిలో అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు సరిపోతుంది. అదే వెదజల్లడానికి అయితే ఇరవై నాలుగు నుంచి ముప్పై కేజీలు సరిపోతుంది. శ్రీ పద్ధతిలో అయితే రెండు కిలోలు సరిపోతుంది. అలా కాకుండా మనము డ్రమ్ సీడర్తో చేస్తే పన్నెండు నుంచి పదిహేను కిలోల వరకు మనకు అవసరం అవుతుందండి. ఆరోగ్యవంతమైన నారు పెంచాలి అని అంటే మనం నారుమడిని పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో మూడు సార్లు దమ్ము చేసి చదును చేయాలి. నీరు పెట్టడానికి తీయడానికి వీలుగా మనం కాలువలను ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఐదు సెంట్ల నారుమడికి మనము నారుమడిలో రెండు కిలోల నత్రజనిని, ఒక కిలో భాస్వరాన్ని మరియు ఒక కిలో పొటాష్ని ఇచ్చే ఎరువులను దుక్కిలోనే వేసుకోవాలి. చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అయితే మనము భాస్వరాన్ని రెట్టింపు చేసుకొని వేసుకోవాలి. అలా కాకుండా మొలక కట్టిన విత్తనాన్ని మనము సెంటుకు ఐదు కిలోల చొప్పున చల్లుకోవాలి. నారుని ఒక ఆకు పూర్తిగా పురివిచ్చుకునే వరకు ఆరు తడులు ఇచ్చి తర్వాత మనం పల్చగా నీరు కట్టాలి. అంటే తర్వాత మనం నీరు తగ్గించినా కూడా ఏం ఏం కాదు. జింకు లోపాన్ని గిన మనం నారుమడి దశలో మనం గమనించినట్లయితే లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. చలి ఎక్కువగా ఉండే దాళ్వా వరి అంటే ఇప్పుడు మన దగ్గర దాళ్వా వరి తక్కువగానే ఉంటుంది. ఒకవేళ దాళ్వా వరి సాగులో అయితే జింకు లోప లక్షణాలు ఎక్కువగా కనపడతాయి కాబట్టి ఈ ఇది మనం గమనించుకొని ఈ జింకు లోపాన్ని మనం గమనించిన వెంటనే జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. ఈ విత్తిన పది రోజులకు నారుమడిలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను సెంటు నారుమడికి నూట అరవై గ్రాముల చొప్పున వేయాలి. లేదా మోనోక్రోటోఫాస్ అనే మందుని ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి విత్తిన పది రోజులకు మరియు పదిహేడు రోజులకు పిచికారీ చేయాలి. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే మనకు పురుగులు అనేవి ఆశించడం అనేది తగ్గుతుంది. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే ఆరోగ్యవంతమైన నారును పెంచవచ్చండి.
ఏవో గారు, మరి ఈ వరి అనేది నీటి మొక్క అంటుంటారు చాలామంది.
నిండుగా నీళ్లు ఉంటేనే పండుతుంది అని చెప్పేసి అంటుంటారు. అదేవిధంగా కొంతమంది బాటలు తీసుకొని వరి నాటు వేసుకుంటారు, కొంతమంది పలుచగా వేసుకుంటారు, కొంతమంది అధిక సాంద్రీయ పద్ధతిలో వేసుకుంటుంటారు. ఇలా ఎట్లా వేసుకుంటే ఈ వరిలో మంచి దిగుబడులు చూడవచ్చు అంటారు మనకు?
ఇప్పుడండి మనము నాట్లు వేసేటప్పుడు ముఖ్యంగా మనం పాటించాల్సింది ఏంటి అంటే, నాట్లు వేయడానికి పదిహేను రోజుల ముందే పొలాన్ని మనం బాగా దమ్ము చేసుకొని పెట్టుకోవాలి. రెండు మూడు సార్లు బాగా ఎంత దమ్ము చేసుకుంటే మనకు అంత బాగా మొక్క పెరుగుతుంది. ఇలా మొత్తం పొలమంతా కూడా సమానంగా మనం దమ్ము చేసుకొని పెట్టుకోవాలి. అయితే నారు తీసేటప్పుడు మనము మొక్కలు లేత ఆకుపచ్చగా ఉంటేనే మూన త్వరగా తిరుగుతుంది. కాబట్టి నాలుగు నుంచి ఆరు ఆకులున్న నారును మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ముదురు ఆకును నాటితే మనకు దిగుబడి అనేది తగ్గిపోతుంది. అది కూడా నాటుని మనం పై పైన మాత్రమే నాటాలి. నాట్లని భూమి లోపలికి నాటితే కూడా మనకు మంచి దిగుబడి అనేది రాదు. అలాగే మనం వేసేటప్పుడు కూడా ఇందాక చెప్పినట్లుగా భూసారాన్ని అనుసరించి, భూసార పరీక్ష ఫలితాలను అనుసరించి మనము మనం చెప్పుకున్నట్లుగా నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది వేసుకోవాలి. అలానే ఇప్పుడు మనకు దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు అని ఉంటాయి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఇక్కడ రైతులు ఏం చేస్తారంటే ఒక్కొక్క చదరపు మీటర్కు ఎంత వేయాలి అనేది రైతుకు అవగాహన లేదు. మేము చెప్పేది ఏంటంటే ఒక చదరపు మీటర్కి ముప్పై మూడు మూనలు, ఖరీఫ్ సీజన్లో అయితే ముప్పై మూడు మూనలు సరిపోతాయి. అదే రబీలో అయితే నలభై నాలుగు మూనలు, ఎడగారులో అయితే అరవై ఆరు మూనలు ఉండేలాగా చూసుకోవాలి. బాగా మెత్తగా దమ్ము చేసి రెండు నుంచి పది రోజుల లోపు నాట్లు వేయడం ముగించేసేయాలి. నాటిన తర్వాత కూడా ప్రతి రెండు మీటర్లకు ముప్పై సెంటీమీటర్ల ఖాళీ బాటలు తీయడం అనేది చాలా చాలా అవసరం అండి. ఇది ఎందుకు అంటే రైతులు దీన్ని చాలా విస్మరిస్తారు. ఇలా తీయడం వలన ఏమవుతుందంటే పైరుకి గాలి, వెలుతురు బాగా సోకి చీడపీడల ఉధృతి మనం చాలా వరకు అరికట్టవచ్చు. అంతేకాకుండా ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు ఇవన్నీ మనం వేయటానికి కూడా ఇంకా మనము ఈ పైరు ఎలా ఉంది అని మనం గమనించడానికి కూడా ఈ కాలిబాటలు అనేవి చాలా వరకు మనకు ఉపయోగపడతాయండి. అలా కాకుండా భూసారం ఎక్కువగా ఉన్న పొలాల్లో తక్కువ కుదుళ్ళు, అదేవిధంగా భూసారం తక్కువగా ఉన్న పొలాల్లో ఎక్కువ కుదుళ్ళు ఉండేటట్లుగా నాటుకోవాలి. ముదురు నారు నాటినప్పుడు కుదుళ్ళ సంఖ్యను పెంచి కుదురుకి నాలుగు ఐదు మొక్కల చొప్పున నాటు వేసుకోవాలి. అలా ముదురు నారు ఎప్పుడైనా మనం నాటుతున్నప్పుడు మనము నత్రజని ఎరువుని సిఫారసు చేసిన దానికంటే కూడా ఇరవై ఐదు శాతం ఎక్కువగా పెంచుకొని మూడు దఫాలుగా కాకుండా ఇందాక చెప్పినట్లు మనం నత్రజని మూడు దఫాలు అని చెప్పాము. అదేంటి మామూలు పంటకి. ఈ ముదురు నారు ఒకవేళ రైతు ఏదన్నా అవసర పరిస్థితుల్లో ఆ ఏదన్నా ఇబ్బందుల్లో ఉండి ముదురు నారు వేయాలి అనుకుంటే వేయాల్సిన నత్రజని కంటే కూడా ఇరవై ఐదు శాతం పెంచి వేసుకుంటూ మూడు దఫాల్లో కాకుండా రెండు దఫాలుగా అంటే డెబ్బై శాతం ఏమో దమ్ములోను మిగతా ముప్పై శాతం అంకుర దశలోను వాడాలి.
ఏ పంట అయినా వేసుకునేటప్పుడు దాని దిగుబడి అంతా కూడా విత్తనం మీద ఆధారపడి ఉంటుంది. ఈ విత్తన కొనుగోలు సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైతు ఆరుగాలం కష్టపడి నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా అండి వరి పంటే కాదు, ఏ పంటకైనా సరే మనకు ముఖ్యమైన భూమిక ఏంటంటే విత్తనం. మనకు విత్తనం బాగుంటేనే మనం వేసిన పంట కూడా బాగుంటుంది, దిగుబడులు కూడా బాగా వస్తాయి. అయితే రైతు విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడు కొన్ని మెలకువలు పాటించడం ద్వారా ఎక్కువ దిగుబడిని పొందొచ్చండి. ముఖ్యంగా ఏంటంటే రైతులు ఎక్కడ కొనాలి అని అంటే మన దగ్గర నుంచి లైసెన్స్ డీలర్స్ దగ్గరే తీసుకోవాలి, లేదా మనం సబ్సిడీలో ఇచ్చే విత్తనాలను తీసుకోవాలి. డీలర్ల దగ్గర తీసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు ఆ రిసిప్ట్ అనేది తీసుకోవాలి, బిల్ అంటారు, ఆ బిల్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ డీలర్లు ఇవ్వకపోయినా సరే మనం డిమాండ్ చేసి తీసుకోవాలి. ఆ బాధ్యత, హక్కు అనేది రైతుకు ఉంది. అలా ఎందుకు తీసుకోవాలి అంటే రేపు ఏదన్నా మీకు ప్రాబ్లం వచ్చి ఒకవేళ ఆ విత్తనం మొలవకపోయినా ఏదన్నా వచ్చినా కూడా ఫస్ట్ మేము అడిగేది ఏంటి అని అంటే బిల్లు అడుగుతారు ఎవరైనా సరే. ఆ బిల్లు ఉండడం వలన ఏంటి అంటే రైతుకి ఏదన్నా మేము నష్టం ఏమన్నా వాటిల్లితే నష్టపరిహారం ఇప్పించడానికి కూడా మాకు ఆ బిల్లు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులందరూ కూడా నాణ్యమైన విత్తనాలని ఖచ్చితంగా రసీదు పొంది తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
వరిలో మంచి దిగుబడులు చూడాలి అంటే, గణనీయమైన దిగుబడులు సాధించాలంటే ఎలాంటి ఎరువుల యాజమాన్యాన్ని, ఎలాంటి పోషక యాజమాన్యాన్ని మరి పాటించినట్లయితే అధిక దిగుబడులు తీసుకోవచ్చో ఇత్యాది అంశాల గురించి చాలా చక్కటి సమాచారాన్ని రైతులకు అందించారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.